భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయంలో కళ్యాణం అనంతరం పట్టాభిషేకాన్ని తిలకించిన భక్తులకు సదస్యం పేరిట మరో ఉత్సవం వీక్షించే భాగ్యం దక్కింది. బ్రహ్మోత్సవాల్లో భాగంగా చతుర్వేదాలతో సీతారాముల వారికి బేడా మండపం వద్ద చేసిన సదస్యం సంబరాన్ని పంచింది. సీతారాముల నూతన జంటకు వేదాలతో పండితులు ఆశీర్వచనం అందించారు. వేద పారాయణాలతో ఆధ్యాత్మిక వాతావరణం వెల్లివిరిసి భద్రగిరి భక్తగిరిగా మారింది. వాడపల్లిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి రథోత్సవం ఆద్యంతం వైభవంగా జరిగింది. దివ్య రథంపై అధిరోహించిన శ్రీవారిని భక్తకోటి దర్శించుకుంది. తొలుత విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావాచనం, శాంతి హోమం, విశేషార్చన నిర్వహించారు. తిరువీధుల్లో భక్తజన సంద్రం నడుమ రథోత్సవం వైభవంగా జరిగింది. రథం ముందు నిర్వహించిన వివిధ నృత్య వాయిద్య ప్రదర్శనలు అందరినీ అలరించాయి.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవింద.